సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పదవ రోజున శుక్రవారం నాడు పెద్ద సంఖ్యలో కాలనీ మహిళలు విచ్చేసి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. వందనపురి కాలనీ గణనాథుని దర్శించుకోవడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ వారిని శాల్వాతో ఘనంగా సత్కరించిన వందనపురి కాలనీ వాసులు. ఈ సందర్భంగా వందనపురి కాలనీ వాసులు మాట్లాడుతూ, మనం నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతాం. కాలనీలో ఈ రోజు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఆ స్వామివారికి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఈ రోజు స్వామివారిని మన స్థానిక ఎమ్మెల్యే గారు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ గారు వచ్చి మన గణనాథుని దర్శించుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. వారిని ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని వందనపురి కాలనీ వాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వందనపురి కాలనీ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొద్దిగా. Okay sir.
శాంతి శాంతి. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్సి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. కృతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మా త్వం బ్రహ్మమయత్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్వో జాయతే, సర్వం జగదిదం తత్వతిష్టతి, సర్వం జగదిదం గుణత్రయాతీతః త్వం అవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారాస్థితోऽసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
ఆంటీ నమస్తే, బాగున్నారా?
త్వం బ్రహ్మా త్వం విష్ణుత్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూభువ ద్వారం పరతరః అర్ధేందురసితం కాలేన రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం. గకార పూర్వరూపం మకారో మధ్యమ రూపం అనుస్వారస్యాంత్యరూపం బిందురుత్తర రూపం నాదస్సంధాయ గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం.
మహే తుండయ మాయి
వరదం హస్తే జగత్కార మీరు ఆగండి, వారు పాలు పోసినాక పోయింది. జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం సయోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే. ఏం కాదు, అవి అవే నాకు అవి కొబ్బరి నీళ్ళే కదా, తప్పులేదు. ఆ, కలశం చెంబులు.